ఏది ఇంకా వండలేదు? పిల్లలు కాళ్ళ గడుపుతూ ఉన్నారు. ఇప్పుడే లేచి వండుతున్నావా లేదా? ఏటపోతే ఏం దొరకలేదు, ఇప్పుడే అన్నం పెట్టు.
ఏమండాలి? పొద్దుటి నుంచి నీ కోసం ఎదురు చూస్తున్నా, ఒక్క గింజ కూడా లేవు ఇంట్లో.
ఆటలు ఎక్కువైనాయి నీకు. అన్నం వండే సంగతి నీకు తెలీదా?
అయ్యా ఎప్పుడు ఇదేనా జీవితం? అడిగిపోతే ఏదైనా దొరికితే పండగ, లేకపోతే పిల్లలు ఖాళీ కడుపుతో పండుకుంటారు.
అడిగి నన్ను మోసం చేసింది. నీ ఇంట్లో నువ్వు గోల పెట్టావు నన్ను.
నువ్వు అడవికి ఎందుకు పోతున్నావు? ప్రెసిడెంట్ వాళ్ళ ఇంట్లో ఉద్యోగం ఇస్తానంటే నిత్యం అన్నం ఉంటుంది, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.
ఎవరు వంశం పని వాడు చేసుకుంటున్నారు, నా వంశం పని నేను చేసుకుంటున్నాను. వేరే పని నేను ఎందుకు చేయాలా? మా తండ్రి ఏటగాడు, వాళ్ళ తండ్రి ఏటగాడు. ఈ అడవే మాకు తల్లి. ప్రెసిడెంట్ గారి ఇంట్లో పని ఉంటుంది కానీ గౌరవం అనేది ఉండదు.
తప్పులేదు, ఆకలే మన శత్రువు. ఈరోజు ఉన్నదే చేస్తాలే, ఏం చేస్తాను?
మంచిది. ఈ రుచిలో అడవి ఉంది, మా వంశం ఉంది.